Telangana CM Revanth బీజేపీలో చేరేందుకు సిద్ధమవుతున్నారని మాజీ ఎంపీ బాల్కా సుమన్ ఆరోపించారు. పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలో చేరుతారన్నారు. రేవంత్ గురువు చంద్రబాబు ఇందుకు సహకరిస్తున్నారని ఆరోపించారు బాల్కా సుమన్.
ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి బీజేపీతోని చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నటువంటి తీరు ఇవాళ రాష్ట్ర ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. స్పష్టంగా తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో మాట్లాడుకున్నాడు. పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే భారతీయ జనతా పార్టీలో రేవంత్ రెడ్డి చేరబోతా ఉన్నాడు అనేటటువంటి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఈ రేవంత్ రెడ్డి గారి గురువు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్న గురు శిష్యుల భేటీ 2 గంటల పాటు జరిగింది. ఎక్కడ? బేగంపేట ఎయిర్పోర్ట్లో ఇద్దరు గురు శిష్యులు సుమారు 2 గంటల పాటు కలిసి మాట్లాడుకున్నారు. దీంట్లో అన్ని విషయాలు మాట్లాడుకున్నారు. మొన్న మోడీ గారితో రేవంత్ రెడ్డి మాట్లాడిండు, నిన్న చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. ఇవాళ పోయి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాని కలిసి అన్ని బ్రీఫ్ చేసి అన్ని అయిపోయినాయి. అన్ని నా శిష్యుడే, నేను తీసుకొని వస్తాను ఎట్లయితే చెప్పిందో ఆయన కూడా మీకు ఆల్రెడీ వస్తా అని చెప్పింది కదా, ఇక డీల్ ఓకే అని చెప్పి చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి అధిష్టానానికి చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. పేపర్ యార్డ్లో ఆ పాత కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. డే 1 పేపర్ యార్డ్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఇందిరాగాంధీ గారి ఫోటో కూడా ఉన్నది. డే 2 ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎగిరిపోయారు, భట్టి విక్రమార్క గారు మాత్రం ఉన్నారు, ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఇక డే 3కి వచ్చేసరికి భట్టి విక్రమార్క గారు ఎగిరిపోయారు, ఓన్లీ ఇందిరాగాంధీ ఉంది. డే 4కి వచ్చేసరికి ఇందిరాగాంధీ కూడా. మన పరిస్థితి దాచి దాచి దయ్యాల పాలు చేసినట్టు, ఈయనగాసి నక్కల పాలు చేసినట్టు కావద్దని చెప్పి తెలంగాణ ప్రజల్ని అప్రమత్తంగా ఉండమని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా ఈ ఏక్నాథ్ షిండే యొక్క నిజస్వరూపం, ఈ హిమంత్ బిశ్వశర్మ కాబోయే ఏక్నాథ్ షిండే హిమంత్ బిశ్వశర్మ నిజస్వరూపం తెలుసుకోవాలని చెప్పి.